నందమూరి నటసింహం బాలకృష్ణ హీరోగా, ప్రగ్యా జైస్వాల్, శ్రద్ధ శ్రీనాథ్, చాందిని చౌదరి హీరోయిన్లుగా Tollywood యువ దర్శకుడు కొల్లిబాబి తెరకెక్కించిన latest powerful project Daku Maharaj. Balayya మూడు వరుస సూపర్ డూపర్ హిట్లతో ఉండడంతో డాకు మహారాజ్ సినిమాపై అంచనాలు మామూలుగా లేవు. ఇక టైటిల్ టీజర్ బయటకు వచ్చినప్పటి నుంచి సినిమా మీద అంచనాలు స్కై రేంజ్లో ఉన్నాయి. తాజాగా వచ్చిన ట్రైలర్ తర్వాత మాస్ జనాలతో పాటు తెలుగు సినీ లవర్స్ అయితే డాకు మహారాజ్ కోసం పిచ్చెక్కేలా వెయిట్ చేస్తున్నారు. ఆ మాస్ ఆడియన్స్ నుంచి ట్రైలర్ కు మామూలు రెస్పాన్స్ అయితే రాలేదు. ట్రైలర్ తర్వాత అంచనాలు మరింత లెవెల్లోకి మారిపోయాయి. అయితే ఈ ట్రైలర్లో బాలయ్యను బాబీ నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ గా ప్రజెంట్ చేయడం మనం చూడవచ్చు. బాలయ్య వింటేజ్ లుక్ చూపించడం ఫ్యాన్స్ ని ఓ రేంజ్ లో ఎగ్జైట్ చేసింది. ఏదేమైనా ట్రైలర్ బయటకు వచ్చాక బాలయ్య నుంచి ఒక రుద్ర తాండవంగానే మేకర్స్ ప్రామిస్ చేస్తున్నారు. ఎన్టీఆర్ దక్ష యజ్ఞం సినిమాలో శివ తాండవం ఎలా చేశారో ఇప్పుడు ఈ సినిమాలో రుద్ర తాండవం అలాగే ఉండబోతుంది అని మేకర్స్ చెబుతున్నారు. మరి డాకుగా బాలయ్య బాక్స్ ఆఫీస్ గర్జన ఎలా ఉండబోతుందో తెలియాలంటే జనవరి 12 వరకు అందరూ వెయిట్ చేయాల్సిందే.